హాయ్ అండి, welcome to my channel Vvdha Arts. ఈ సంభవ్ అనే స్టోర్లో అమ్మవారి బొమ్మలు రెండు వందలకే ఇస్తున్నారని తెలిసి ఆఫర్ ఉందని వెళ్ళామండి. ఈ ఇరవై ఐదో తేదీ నుండి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదా, వరలక్ష్మి శుక్రవారాల కోసం మనకు కావాల్సిన అన్ని ఐటమ్స్ చక్కగా అలంకరించుకోవడానికి ఇక్కడ ఉన్నాయండి. అవన్నీ చూసి కొన్ని నేను కొనుక్కున్నాను. అయితే ఈ కాస్ట్లన్నీ నేను పెద్ద వీడియో చేసి పెట్టానండి నిన్న. ఆ వీడియో ఒక్కసారి చూస్తే అన్ని కాస్ట్లు మీకు తెలుస్తాయి. మరి నాకేమో పెద్దగా షాపింగ్ చేసే అలవాటు లేదు. మరి ఈ రేట్లు ఎక్కువో తక్కువో మీరు ఆ వీడియో చూసి నాకు కామెంట్ చేయండి. ఒకప్పుడు వెండి సామాను ఎందుకులే, జర్మన్ సిల్వర్ అయినా కొనుక్కుందాం అనుకునేవాళ్ళం. ఇప్పుడు జర్మన్ సిల్వర్ కూడా చాలా కాస్ట్ పెరిగిపోయాయండి. ఇవన్నీ చూస్తుంటే ఇక ముందు ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ ఐటమ్సే అన్నమాట. అయితే వెండికి ఏ మాత్రం తీసిపోకుండా చాలా అందంగా ఉన్నాయండి ప్రతి వస్తువు. అయితే నేను లాస్ట్ టైము సూర్య దేవాలయం వెళ్ళినప్పుడు ఒక వీడియో చేశాను కదా, బార్గెయిన్ చేసి కొనుక్కోండి అని. అందులో ఏమైనా తప్పు ఉందండి? ఒక ఆవిడ నాకు ఏమని కామెంట్ చేశారంటే, రిలయన్స్లో బార్గెయిన్ చేస్తారా అని కామెంట్ చేశారండి. నేనేదో మనందరికి ఉపయోగపడే విషయం కదా, ఒక ఎక్స్పీరియన్స్ కదా అని మీతో షేర్ చేశాను. రిలయన్స్లో బేరం ఆడతారా అంటే, రిలయన్స్లో దొరికే ఐటము ఆ పక్క షాప్లో ఇంకా తక్కువ రేటు ఉంటే మనం పక్కకి వెళ్తామా, రిలయన్స్లోకి వెళ్తామా? ఈ రోజుల్లో చాలామంది అలానే ఉన్నారులేండి. పులిని చూసి నక్కోతలు పెట్టుకున్నట్టు ఆవిడ అక్కడే తెచ్చుకుంది, నేను అక్కడే తెచ్చుకుంటా అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఏం చేస్తామండి, ఎవరి ఒపీనియన్ వాళ్ళది. ఇలాంటి వాళ్ళకి నేను కామెంట్ ఎలా రిప్లై ఇవ్వాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇక ఇక్కడ ఈ అమ్మవారిని చూడండి, ఎంత అందంగా డెకరేట్ చేసి పెట్టారో ఆ షాప్ వాళ్ళు. ఇక్కడున్న ప్రతి ఐటెం వాళ్ళ దగ్గర దొరుకుతున్నాయండి. కాకపోతే ఈ రేంజ్లో మనం డెకరేషన్ చేయాలంటే ఒక రెండు మూడు లక్షలు అవుతుందేమోనని నేను అనుకుంటున్నాను. మరి రాబోయే వరలక్ష్మి వ్రతానికి మనం సింపుల్గా మనకి నచ్చినట్లుగా మన ఇంటికి తగినట్లుగా మనకి వీలైనంతలో పూజ చేసుకుందామండి. ఇక్కడ పూజ ముఖ్యం కానీ మనకు అలంకరణలు ముఖ్యం కాదు. అమ్మవారు అలంకరణ ప్రియురాలే, కానీ మనకి ఉన్నంతలో చేయమంది. కానీ ఇలా లేని ఆర్భాటాలు ఏ యూట్యూబ్లోనో చూసి అట్రాక్ట్ అయ్యి హడావుడి పడి టెన్షన్ పడాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను. అవకాశం ఉండాలి, ఓపిక ఉండాలి, మనీ ఉండాలి, అన్నిటితో కూడిన విషయం అండి ఈ అలంకరణ అనేది. ఓవైపు పూజ గదిలో చూసుకోవాలి, మరొక వైపు పిండి వంటలు చేసుకోవాలి, మరొక వైపు నలుగురు ముత్తైదువుల్ని పిలుచుకోవాలి. పని చాలా ఉంటుంది కదా. ఫోన్లు యూట్యూబ్లు వచ్చాక కాంపిటీషన్ ప్రపంచం అయిపోయింది కదండి, అందుకే ఇలా చెప్తున్నాను. ఆ అమ్మవారి అనుగ్రహంతో ఏ ఆటంకం లేకుండా మనందరం ఆరోగ్యంగా ప్రశాంతంగా పూజ చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. మరి పెద్ద వీడియో చెక్ చేసి చూసి మీకు నచ్చినవి కొనుక్కోండి.